గీత కులాలకి అంటే 10% షాప్స్ అనేది గవర్నమెంట్ ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీలో భాగంగా 27వ తారీఖున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లాకి 14 షాపులు అలాట్ చేశారు. అందులో మన పులివెందుల సర్కిల్కి వచ్చేటప్పటికి 3 షాపులు మన పరిధిలో గీత కులాలకు సంబంధించిన షాపులు పులివెందుల టౌన్లో ఒకటి, వేముల మండలంలో ఒకటి, చక్రాయపేట మండలంలో ఒకటి. దీంట్లో ముఖ్యంగా ఈ పులివెందుల టౌన్ వరకు వచ్చేసరికి గౌడ కమ్యూనిటీకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా వేముల కూడా గౌడ, అదేవిధంగా చక్రాయపేటకు వచ్చేసరికి ఈడిగ, ఈ కులాలకి సబ్ క్యాస్ట్ల పరంగా కూడా కేటాయించడం జరిగింది. ఇందులో భాగంగా 27వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు, రేపు నెల అంటే రెండో నెల 5వ తారీఖు వరకు ఈ అప్లికేషన్ స్వీకరణ జరుగుతుంది. 6వ తారీఖు స్క్రూటినీ జరుగుతుంది. 7వ తారీఖు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ డ్రాల్ ఆఫ్ లాట్స్ తీసిన తర్వాత లక్కీ డ్రాలో ఎవరైతే వస్తారో వాళ్ళ షాపులు ఏర్పాటు చేసుకోవడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఏంటంటే మిగిలిన పాత జనరల్ నోటిఫికేషన్కి ఈ నోటిఫికేషన్ డిఫరెన్స్ అంటే సగమే మాత్రమే లైసెన్స్ ఫీజు నిర్ణయించడం జరిగింది. అంటే వాళ్ళకి ఏదైతే హామీలో భాగంగా చేసినారో అందులో సగం మాత్రమే లైసెన్స్ ఫీజు. అంటే మన ఇక్కడ పులివెందులకు వచ్చేసరికి 35,75,000గా నిర్ణయించడం జరిగింది మన పులివెందుల టౌన్లో. అంటే 1 ఇయర్కి, అది 1 ఇయర్కి. ఇప్పుడు ఇది కూడా ఈ ప్రపోర్షనేట్గా 4 మంత్స్ ఏదైతే అయిపోయిందో దానికోసం ఈ 8 మంత్స్ భాగానికి మాత్రం అది వాళ్ళు 21,66,667 అంటే 667 రూపాయలు ఈ 8 నెలలకి కాలానికి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఫుల్ పేమెంట్ ఉంటుంది, 35,75,000 రూపాయలు ఫుల్ పేమెంట్ ఉంటుంది. అదే వేముల మండలానికి వచ్చేసరికి మళ్ళీ అది డిఫరెంట్గా ఉంటుంది. వేములకు వచ్చేసరికి మనకి 30,25,000 స్లాబ్ ఉంది. 30,25,000 అది ఇయర్కి. ఈ 8 మంత్స్కి భాగానికి వచ్చేసరికి మళ్ళీ 18,33,334 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఎవరైతే అర్హులు ఉంటారో గవర్నమెంట్ చెప్పిన నామ్స్ ప్రకారం వాళ్ళ సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరైతే స్పెసిఫిక్గా సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకురావాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ రాకుండా మాత్రం దీన్ని యాక్సెప్ట్ చేయరు. దాంతోపాటు నాన్ రీఫండబుల్ అప్లికేషన్ ఫీ కింద 2 lakhs rupees, అది నాన్ రీఫండబుల్. సో అది రెండు తీసుకొచ్చిన వెంటనే మేము ఇక్కడ ఆన్లైన్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఆఫ్లైన్లో చేసుకోవచ్చు, రెండిట్లో కూడా చేసుకోవచ్చు. ఒకవేళ అన్ని వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఉంటే వాళ్ళు ఇంటి దగ్గర నుంచి అయినా ఆన్లైన్లో చేసుకోవచ్చు. పేమెంట్ కూడా ఆన్లైన్ మోడ్లోనే పేమెంట్ చేయొచ్చు. లేదా వాళ్ళు ఆఫ్లైన్లో డీడీ తీసుకొచ్చారంటే మేము ఇక్కడ వాళ్ళకి సంబంధించినంత వరకు కౌంటర్ ఒకటి ఏర్పాటు చేసాం. సో మా వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉంటారు, వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించడం మేము సిద్ధంగా ఉన్నాం. సో ప్రతి ఒక్కరూ ఈ దీంట్లో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీ ద్వారా మేము తెలియజేస్తాం.